శ్రోతలకు నమస్కారం. శ్రీ స్కాంద పురాణాంతర్గతమైన వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యంలో ఇరవై నాలుగవ అధ్యాయానికి స్వాగతం. ఈరోజు అత్రి మహర్షి అగస్త్య మహర్షితో మాట్లాడుతూ కార్తీక వ్రతం ప్రభావం, dwadashi vratam యొక్క విశిష్టతను తెలిపే అంబరీషుని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అంబరీషుడు అనే ఒక మహాభక్తుడైన రాజు ఉండేవాడు. ఆయన పరమ భాగవతోత్తముడు మరియు dwadashi vratam తప్పకుండా ఆచరించేవాడు. ఒక ద్వాదశి రోజున ద్వాదశి గడియలు చాలా తక్కువ సమయం మాత్రమే ఉన్నాయి. అందుచేత ఆయన త్వరగా వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయాలని సంకల్పించాడు. అదే సమయానికి దుర్వాస మహాముని తన శిష్యులతో సహా అంబరీషుని రాజభవనానికి వచ్చాడు. రాజు వారిని సాదరంగా ఆహ్వానించి భోజనానికి సిద్ధం కమ్మని కోరాడు. దుర్వాసుడు నదిలో స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్ళాడు. కానీ ద్వాదశి సమయం పూర్తవడానికి కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. మునులు తిరిగి రాకపోతే dwadashi vratam నియమం ప్రకారం భోజనం చేయకుండా సమయం మించిపోతుంది. అలా చేస్తే వ్రతభంగం జరుగుతుంది. ధర్మ సంకటంలో పడిన అంబరీషుడు గురువుల సలహా మేరకు ద్వాదశి గడియలు ముగిసేలోపు శ్రీహరికి సమర్పించిన తులసి తీర్థం కొంచెం సేవించి వ్రతాన్ని పూర్తి చేశాడు. తీర్థం సేవించడం భోజనం చేసినట్లు కాదు, కానీ వ్రతం పూర్తయినట్లే. తిరిగి వచ్చిన దుర్వాసుడు రాజు తనకంటే ముందు తీర్థం స్వీకరించాడని దివ్యదృష్టితో గ్రహించి తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. తన జటను నేలకు కొట్టి దాని నుండి పుట్టిన కృత్య అనే రాక్షసిని అంబరీషుని సంహరించమని ఆజ్ఞాపించాడు. అంబరీషుడు భయపడకుండా శ్రీహరిని స్మరించాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ఆవిర్భవించి ఆ రాక్షసిని సంహరించి దుర్వాసుని వెంటపడింది. దుర్వాసుడు ప్రాణభయంతో ముల్లోకాలు తిరుగుతూ చివరకు విష్ణువును శరణు వేడాడు. విష్ణువు, నేను నా భక్తులకు ఆధీనుడను, నా భక్తుడైన అంబరీషుణ్ణి క్షమాపణ కోరు అని తెలిపాడు. దుర్వాసుడు అంబరీషుణ్ణి క్షమాపణ వేడుకోగా రాజు శాంతించి సుదర్శన చక్రాన్ని శాంతించమని ప్రార్థించాడు. దుర్వాసుడు శాంతించి అంబరీషుని భక్తిని కొనియాడాడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతాన్ని ఆచరించి భక్తులకు సేవ చేసిన వారికి ఈ కథ వినిపించినంత పుణ్యం కలుగుతుంది. శ్రీహరి భక్తుల గొప్పదనాన్ని ఈ కథ తెలియజేస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. శుభమస్తు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.